సంచార వార్తల దర్శిని స్మార్ట్ టీవీ వారిచే ఆర్జేటీవీ న్యూస్ ముఖ్యాంశాలు. స్మార్ట్ చారిటబుల్ సౌజన్యంతో స్మార్ట్ టీవీకి స్వాగతం. జనసంద్రమైన సామాజిక సాధికారతను డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణలో చూడటం హర్షణీయం. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రతి గ్రామంలోనూ అంబేద్కర్ ఆశయాలైన విద్య, మహిళా సాధికారత, అభివృద్ధి సాధించుకున్నాం. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అమెరికాకు ల్యాండ్ మార్క్ గా నిలిస్తే statue of social justice ఆంధ్రప్రదేశ్ ప్రైడ్ గా నిలవనుంది. విజయవాడలోని స్వరాజ్ మైదాన్ లో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రెండు వందల ఆరు అడుగుల విగ్రహావిష్కరణ చేసి జాతికి అంకితం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్.
ఈ మహా విగ్రహం
జ్వల జ్వాల శిఖా
ఇది స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయ మహాశిల్పం. ఎప్పుడైనా కూడా ఇటువంటి విగ్రహాన్ని చూసినప్పుడు మామూలుగా అమెరికాలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అనే అమెరికాలో మనకు కనిపిస్తా ఉంటుంది. ఆ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే అమెరికా అని చెప్పి దాన్ని విన్నాం, దాని గురించి మనం మాట్లాడతాం. కానీ ఇక మీదటి నుంచి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఇక నుంచి ఇండియాలో విజయవాడ అని చెప్పి ఇక మీదటి నుంచి మారుమోగుతుంది.
శిథిల జీవచ్ఛవాల పాలి నీవ ఖండ జ్యోతి.
ఈ విగ్రహం
జ్వల జ్వాల శిఖా రూపొందే మానవాకృతి.
మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల్లో అడుగడుగునా కూడా అనుసరించిన సామాజిక న్యాయానికి
జగత్తులో అధో జగత్ క్షుధార్తులై తపించు జాతి జాగృతి.
నిలువెత్తు నిదర్శనం ఈ విగ్రహం ఇక్కడే విజయవాడలో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఆశ్చర్యం ఏమిటో తెలుసా?
మహామహి మహోన్నత సమున్నతోన్నతోన్నత మనీష శిఖర శిబిర జనిత శీతల వాచస్పతి.
అంబేద్కర్ గారు జన్మించి నూట ముప్పై మూడు సంవత్సరాల తరువాత కూడా అంబేద్కర్ గారు మరణించిన అరవై ఎనిమిది సంవత్సరాల తరువాత కూడా
భారత ఖండాన అగ్రవర్ణ ఖడ్గ ఖండితులై
ఈ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ కింద,
ప్రతి ఊరికి దూరాన ఉన్న శిథిల జీవచ్ఛవాల పాలి నీవఖండ జ్యోతి.
సామాజిక న్యాయ మహాశిల్పం కింద ఈ రోజుకి కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం.
జ్వల జ్వాల శిఖా ఛటాగ్ని రూపొందే మానవాకృతి.
ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఎందుకు చేస్తా ఉన్నాము? కారణం, ఈ విగ్రహం వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను,
క్షుధార్తులై తపించు జాతి జాగృతి.
వేల సంవత్సరాల భారత సామాజిక చరిత్రను, ఆర్థిక చరిత్రను, మహిళా చరిత్రను,
మహామహి మహోన్నత సమున్నతోన్నతోన్నత మనీష శిఖర శిబిర జనిత శీతల వాచస్పతి.
ఓ సంఘ సంస్కర్త, ఓ మరణం లేని మహనీయుడి విగ్రహం ఈ విజయవాడలో ఈరోజు ఆవిష్కారం అవుతా ఉంది.
భారత ఖండాన అగ్రవర్ణ ఖడ్గ పండితులై
బాబాసాహెబ్ మన భావాల్లో ఎప్పుడూ కూడా బ్రతికే ఉంటాడు.
ప్రతి ఊరికి దూరాన ఉన్న శిథిల జీవచ్ఛవాల పాలి నీవ ఖండ.
ఎప్పటికీ కూడా మన అడుగుల్లోనూ, మన బ్రతుకుల్లోనూ, మన భావాల్లోనూ.